హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి yadadri గుట్టకి వెళ్తున్నాము. మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ మా చష్వికానైతే కార్ సీట్లో కూర్చోబెట్టేశాము, మంచిగా కూర్చుంది. అండ్ అలా స్టార్ట్ అయిన తర్వాత మేమైతే త్రూ ORR వెళ్తున్నాం అనమాట, ఓన్ వెహికల్ కాబట్టి. యాదాద్రికి వెళ్ళడానికి బస్ ఫెసిలిటీ కూడా చాలా అవైలబుల్గానే ఉంది. బట్ మేము ఇక్కడ ఓన్ వెహికల్లో వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఎగ్జిట్ 1 దగ్గర ORR అనేది ఎక్కడం జరుగుతుంది. సో ఇక్కడ ఎగ్జిట్ 1 దగ్గర మేమైతే టోల్గేట్ దగ్గర ఉన్నాము అండ్ స్టార్ట్ అయిపోయాము ఎగ్జిట్ 1 దగ్గర. ఇక్కడ నుంచి 2 అవర్స్ అయితే చూపిస్తుంది మాకు రీచ్ అవ్వడానికి యాదగిరి గుట్టకి. మేమైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ 2:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్గా మేము 2 టెంపుల్స్ కవర్ చేయాలనుకుంటున్నాము, yadadri అండ్ ఆల్సో స్వర్ణగిరి అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది కదా స్వర్ణగిరి అనేది, చాలామంది చాలా బాగుంది అని చెప్తున్నారు. సో అందుకనేసి స్వర్ణగిరి కూడా కవర్ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాము. ఎగ్జిట్ 9 దగ్గర అయితే మనము యాదాద్రికి వెళ్ళడానికి ఎగ్జిట్ 9 దగ్గర దిగాలి. సో మేము ఎగ్జిట్ 9 దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము అండ్ ORR అయితే దిగేస్తున్నాం అనమాట. యాక్చువల్గా స్వర్ణగిరికి నైట్ టైం చూడాలంట. సో ఆ లైటింగ్స్ ఎఫెక్ట్ ఇంకా చాలా బాగుంది అంటున్నారు. స్వర్ణగిరి టెంపుల్ డే టైం కంటే కూడా నైట్ టైం ఇంకా స్పెషల్ ఎఫెక్ట్ విత్ లైటింగ్స్ చాలా బాగుంది అని చెప్తున్నారు. సో అందుకని మేము ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరామన్నమాట. సో that night కల్లా మేము స్వర్ణగిరి రీచ్ అవ్వచ్చు అని చెప్పేసి. మనమైతే ఇప్పుడు ప్రెసెంట్ యాదగిరి గుట్టకి రీచ్ అయిపోయాము. అండ్ అది మెయిన్ కమాన్ అనమాట yadadri టెంపుల్కి వెళ్ళేది. అండ్ యాదగిరి గుట్ట కమాన్ నుంచి yadadri టెంపుల్కి రోడ్ అయితే చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ yadadri టెంపుల్కి వెళ్ళే దారిలో కూడా లెఫ్ట్ సైడ్ చిన్న కోనేరు టైపు ఉందన్నమాట. అండ్ లెఫ్ట్ సైడ్ ఫుట్పాత్ మీద కూడా చాలామంది ఫ్యామిలీస్తో వచ్చి అక్కడ మంచిగా టిఫిన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చుకొని సైడ్ కూర్చొని తింటున్నారు. మేము లాస్ట్ టైం ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అవ్వకముందు వచ్చాము. అప్పుడు మేము కూడా అలాగే అందరం కలిసి వచ్చి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఇప్పుడైతే సో స్వర్ణగిరి కూడా వెళ్ళాలి. అండ్ మా చష్వికకి ఇక్కడ యాదాద్రిలో గుండు చేపించాలనుకుంటున్నాము. సో అందుకని ఇక్కడ ఫస్ట్ యాదగిరి గుట్టకైతే రీచ్ అయిపోయాము మేము. చూస్తున్నారు కదా, మనం ఆల్మోస్ట్ టెంపుల్ ప్రాంగణంలోకి అయితే రీచ్ అయిపోయాము. అండ్ టెంపుల్ అయితే చాలా హైట్లో కట్టారు అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా లాంగ్ నుండే మనకి టెంపుల్ అనేది కనిపించడం జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు ఎవరైనా లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా స్టే చేయొచ్చు. ఇక్కడ మనకి రూమ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి కొండ కింద.
అంటే అవి ప్రైవేట్ రూమ్స్ అనమాట. మీకు టెంపుల్ వాళ్ళవే కావాలి అని అంటే కూడా ఒక సైట్ ఉంటుంది, అందులో బుక్ చేసుకోవచ్చు అని అంటున్నారు. సో ప్లాన్ అయితే ఇక్కడ చష్వికకి గుండు చేపించుకొని దర్శనం చేసుకొని స్వర్ణగిరి వెళ్ళి అండ్ నైట్ కల్లా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. చూస్తున్నారు కదా, టెంపుల్ కింద గుట్ట కింద వరకు కూడా చాలా బాగా గ్రీనరీ అంతా కూడా పెట్టేసి చాలా బాగా డెవలప్ చేశారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇలా అయితే లేదు, చాలా షార్ట్ టర్మ్లోనే చాలా బాగా డెవలప్ చేశారు. అండ్ సమ్మర్లో కూడా ఇవి ఇంత పచ్చగా చాలా ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి నాకైతే చూస్తుంటే. గార్డెన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది వాటిని చూసినప్పుడు. అండ్ మేమైతే ఇప్పుడు కార్ పార్కింగ్ ఏరియా దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. యాక్చువల్గా ఆ టెంపుల్ మెయిన్ రోడ్ దగ్గర నుంచి కూడా ఒక 2 to 3 kilometres వరకు మనమైతే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది మనం కార్ అనేది పార్క్ చేసుకోవడానికి. కార్ పార్కింగ్ చేసుకోవడానికి అయితే చాలా స్పేస్ అయితే ఉంది. బట్ నాకు ఇక్కడ ఏమనిపించిందంటే మనం కొండ మీదకి కార్లో వెళ్ళడానికి 500 రూపీస్ పే చేయాలి అని అంట. నాకు కొంచెం కాస్ట్లీ అనిపించింది. బట్ కొండ మీదకి ఎక్కిన తర్వాత అర్థమైంది, ఓకే 500 పెట్టినా పర్లేదు అని చెప్పేసి. ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. యాక్చువల్గా మనం కొండ కింద నుంచి కొండ మీదకి ఎక్కేటప్పుడు ఫ్రీ బస్సెస్ అనేది చాలా అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఫ్రీగా ఉంటున్నాయి కొండ కింద నుంచి మనం పైకి ఎక్కడానికి. బట్ పైనుంచి కిందకి దిగాలి అని అంటే అసలు టూ మచ్, సినిమా వేరే లెవెల్లో కనిపించింది. అసలు అందరూ తోసుకుంటున్నారు అండ్ ఒక సిస్టమ్ అనేది లేదు, ఇష్టం వచ్చినట్టు తోసుకుంటున్నారు. అందరూ అలా తోసుకుంటుంటే మేమేంటబ్బా ఇందులో కూర్చొని ఉన్నాము ఆల్రెడీ అనుకుంటున్నారా? యాక్చువల్గా మాకు తెలియక గుండు కింద చేస్తారంట. మేమైతే బస్ ఎక్కేసి పైకి వచ్చేసాము. బట్ మాకు తీరా పైకి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటి అని అంటే గుండు చేపించుకోవాలంటే మళ్ళీ కిందనే చేపించుకొని పైకి రావాలి అని చెప్పేసి. సో అందుకని మేము వచ్చిన బస్సులోనే మళ్ళీ రిటర్న్ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ గుండు చేపించుకొని పైకి రావడం అయితే జరిగింది. అండ్ ఈ కళ్యాణ కట్ట వచ్చేసి ఇక్కడ లోకల్ బస్ స్టాప్ ఉంది. ఆ బస్ స్టాప్ పక్కన కళ్యాణ్ కట్ట అనేది ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఎలాంటి బోర్డ్ అనేది మెన్షన్ చేసి లేదు. సో ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే మన వ్లాగ్ చూసిన వాళ్ళకి మీకు ముందుగానే ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి నేను ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిలింగ్ అనేది చెప్తున్నాను అనమాట. చూసారు కదా, కార్ పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గానే ఉంది. ఈ కార్ పార్కింగ్ ఏరియా దగ్గర నుంచి 500 మీటర్స్ ఉంటుంది అనుకుంటా ఈ కళ్యాణ కట్ట అనేది. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. అండ్ టికెట్ అయితే 50 రూపీస్. మా చష్వికాకైతే గుండు చేపించడానికి మొత్తం రెడీ చేసాము. మంచిగా అలా మసాజ్ చేస్తుంటే మా చష్విక అయితే ఎంజాయ్ చేస్తుంది, కళ్ళు మూసుకొని మసాజ్ చేపించుకుంటుంది.
అండ్ గుండు కూడా ఒక హాఫ్ వరకు బాగా చేపించుకుంది ఏడవకుండా. అండ్ హాఫ్ తర్వాత చాలా ఏడ్చేసింది అనమాట గుండు చేసేటప్పుడు. ఇంకా ఒక 10 మినిట్స్ అబ్బా ఏంటిది అని అనిపించింది. బట్ ఓకే స్వామికి ఇచ్చేస్తున్నాము ఫైన్, మళ్ళీ వచ్చేస్తుందిలే అని అనిపించేసింది. But okay fine, now we are అయితే హ్యాపీ. ఇంకా చష్విక కూడా పొద్దాక గుండు చూసుకుంటుంది, జుట్టు ఎక్కడ పోయింది అని చెప్పేసి. గుండు చేసిన తర్వాత తల మీద హ్యాండ్ పెట్టి చూసుకుంటా ఉందన్నమాట. అండ్ ఇక్కడ సెల్ ఫోన్ అయితే ఎలవ్ లేదు. సో మేము ఇంకా దర్శనం అయిపోయింది మా దర్శనము. అండ్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఎవరైనా యాదాద్రికి విజిట్ అవ్వాలి అని అనుకుంటే నన్ను అడిగితే కొంచెం ఒక 6 మంత్స్ తర్వాత విజిట్ అవ్వడం మంచిది. ఆర్ ఎల్స్ వీక్ డేస్లో ప్రిఫర్ చేయండి. ట్యూస్డే టు థర్స్డే మాత్రమే. మండే ఆర్ ఫ్రైడే కూడా చాలా రష్గానే ఉంటుంది. మేమైతే మండే వెళ్ళాము, చాలా రష్గా ఉంది. నాకు తెలిసి ట్యూస్డే టు థర్స్డే కొంచెం రష్ తక్కువగా ఉంటుంది అని చెప్పారు.
మా దర్శనం అయితే అయిపోయిన తర్వాత కొండ కిందకి రావాలంటే అసలు ఇంకా వేరే లెవెల్ ఉంది. అసలు ప్రతి బస్సు ఫుల్గానే ఉంది. అక్కడ ఆల్మోస్ట్ 10 to 20 buses అయితే రన్ చేస్తున్నారు ఫ్రీగా. బట్ వచ్చిన ప్రతి బస్సు ఫుల్గా ఉంది. అండ్ అసలు బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టు అసలు అంతగానో మా బస్ చుట్టూ ఉంటున్నారు. కొంతమంది కిటికీలో నుంచి ఎక్కేస్తున్నారు. అసలు మాకు అసలు ఎందుకురా బాబు బస్ ఎక్కొచ్చాము, ఇంకా అయితే అయింది 500 అని అనిపించింది. ఫస్ట్ కొంచెం కాస్ట్లీ అనిపించింది. బట్ ఆ రష్ అదంతా చూసిన తర్వాత ఓకే ఫైన్ 500 అయినా పర్లేదు అనిపించింది. ఎవరైనా కార్లో వెళ్తే మాత్రం కంపల్సరీ 500 అయినా పర్లేదు, పైకి మాత్రం 500 పే చేసుకొని కార్ తీసుకొని వెళ్ళడం అయితే మంచిది. కొంచెం లేట్ అయినా పర్లేదు అని అనుకుంటే ఇంకా ఫ్రీ బస్ అయితే ప్రిఫర్ చేయండి. మాకైతే ఇంత రష్ ఉంటుందని తెలియక మేమైతే ఇంకా కార్ కింద పార్క్ చేసి వెళ్ళాము. బట్ ఇంకా మీ చాయిస్ అది.
చూసారు కదా, నైట్ అయిపోయింది మా దర్శనం అయిపోయేసరికి. అండ్ కొండ కిందకి అయితే వచ్చేసాము. అండ్ మేము ఇప్పుడు ఇక్కడ నుంచి స్వర్ణగిరి వెళ్ళాలి. దాన్ని నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాము, స్వర్ణగిరి టెంపుల్ ఎలా ఉంది అనేసి. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Stay tune for next Swarnagiri vlog.